పొద్దున్నే లేసాను, ఇల్లంతా శుభ్రం చేసేసి పూజ చేసుకున్నాను. ఒక చిన్న మొక్కుబడి ఉంది వినాయకుడికి. స్వామికి నైవేద్యంగా పులుసన్నం చేసుకొని వెళ్తున్నాను గుడికి. ఆ గుళ్ళో గర్భగుడిలో మనం పోయి మనమే టెంకాయ కొట్టుకొని స్వామికి నైవేద్యం, ఆరతి అన్నీ మనమే ఇచ్చుకోవచ్చు. ఇక్కడ మాకు పక్కనే ఉంది. ఆ గుడికి పోయి ఏదానికి పులుసన్నం రెడీ చేసుకుంటా ఉన్నాను. ఒక చిన్న కథ చెప్తాను. కుబేరు గర్వానికి వినాయకుడు ఎలా బుద్ధి చెప్పాడో ఆ కథ ఇది. కుబేర స్వామి శివుడి దగ్గరికి పోయి మా మా ఇంట్లో ఈరోజు విందు భోజనము ఆరగించుదురాండి అని పిలిచాడు. పిలిచిన తర్వాత శివయ్య నేను రాను అని చెప్పాడు. పార్వతీదేవిని అడిగితే భర్త రాకుండా నేను కూడా రాను అని చెప్పింది పార్వతీదేవి. శివయ్య నాకు బదులుగా వినాయకుడిని తీసుకొని వెళ్ళు అని అలకాపూరిలో ఉన్న తన ఇంటికి వినాయకుడిని తీసుకొని పోయి బంగారు బంగారు కంచం పెట్టి రకరకాల తీపి పదార్థాలు, పానీయాలు, కూరలు, పండ్లు అన్నీ వినాయకుడికి వడ్డించారు. కుబేరుడు చూస్తూనే ఒక పెట్టెలో ఆహార పదార్థం అంతా అయిపోయింది. అక్కడ ఉండే ఆహారం అంతా తినేసి ఇంకా తీసుకోరా రండి అని ఆజ్ఞ చేశాడు. వంట చేసేవాళ్ళు ఆహారం వండడం, వడ్డినం అన్నీ కాసేపటికి అయిపోయినాయి. అక్కడ ఉండే పదార్థాలు, ఒక సంవత్సరం ఉన్న ధాన్యాలు అన్నీ వినాయకుడు తినేశాడు. కుబేరుడికి ఆ విషయం తెలుసుకొని, శివ శంకర నీవే నాకు దిక్కు, నన్ను కాపాడవయ్యా, నీ కుమారుడు ఉండే ఆహార పదార్థాలన్నీ తినేశాడయ్యా అని శివుణ్ణి ప్రార్థించాడు. కుబేరుడు, శంకర, ఆ ఐశ్వర్యానికి నువ్వే దిక్కని అనుకున్నాను. ఆ గర్వంతో వినాయకుడిని నేను అలా చూశాను. ఆ గర్వంతో నేను ప్రవర్తించాను. నీ బిడ్డనైన గణపతిని నీ ఆకలిని నేను తీర్చలేకపోయాను అయ్యా, ఏదైనా నాకు మార్గం చూపించవయ్యా. శివుడు, నువ్వు అహంకారంతో నా బిడ్డకి భోజనం పెట్టావు, అందుకే గణపతి సంతృప్తి చెందలేదు. గణపతికి కావలసింది భక్తి మాత్రమే. ఈ గుప్పెడు బియ్యం తీసుకొని వెళ్ళు. అహంకారాన్ని విడిచి నీ పరమ భక్తితో వినాయకుడిని సమర్పించు. వినాయకుడు తినేసి నాకు సరిపోయింది.